హాయ్ అండి, welcome to my channel West Godavari Ammulu. ఈరోజు మనం విరిగిపోయిన పాలతో కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం విరిగిపోయిన పాలనైతే తీసుకున్నాము. తర్వాత ఒక గిన్నెని తీసుకుని దాని మీద ఒక కాటన్ క్లాత్ కానీ ఒక స్ట్రైనర్ని కానీ తీసుకుని అందులోకి ఈ విరిగిన పాలనైతే వేసుకోవాలి. చూసారా, నేను మీకు చూపించినట్టు ఇలా చేయాలి. చూసారా, వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనం దీనిని ఒక టూ టు త్రీ టైమ్స్ మనం వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత వీటిని మనం చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు ఇలా స్మాష్ చేసుకునైనా కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్యాన్ అయితే తీసుకుని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలను అయితే ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా ఒకసారి కలపాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడ్డ సాల్ట్, కొంచెం పసుపు తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మనం బాగా వేపుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. తర్వాత మనం మూత పెట్టి కాసేపు టమాటాలని మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఒకసారి కలుపుకొని అందులో కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం వాటర్ వేసుకోవాలి. కాసేపు ఉడికించుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకున్నాక మనం ఏదైతే స్మాష్ చేసి పెట్టుకున్నామో దానిని మనం అందులోకి వేసుకోవాలి. మొత్తం వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకొని దానిని మనం మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా మనం విరిగిన పాలతో కూడా మనం కర్రీ చేసుకోవచ్చు. లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే.